కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలోని గొల్లపల్లి రీచ్ నుంచి ఇసుక తరలిస్తున్న పద్నాలుగు ట్రాక్టర్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా మామూళ్లు చెల్లిస్తుండడంతో ఇసుక రవాణాకు ఎలాంటి అడ్డంకులు చెప్పలేదు. బుధవారం మామూళ్లు ఇవ్వకపోవడంతో ట్రాక్టర్లను అధికారులకు పట్టించారని ట్రాక్టర్ల యజమానులు, డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి మార్గదర్శకాలు నిర్దేశించి మాకు న్యాయం చేయాలని ఇసుక ట్రాక్టర్ల యజమానులు కోరారు.
దర్జిపల్లి ఒంటిమిట్ట మండలం నుండి ఇసుక కడపకు తరలిస్తూ ఒక నెల నుండి ఇసుక తీసుకుపోతూ వస్తున్నాము. రీచ్ కూడా దర్జిపల్లిలో ఇచ్చారు. ఉన్నట్టుండి వాళ్ళు పై లెక్కకు ఆశపడుతూ రోజుకు రోజుకు రోజు రోజుకు ఇంకా ఎక్కువ ఆశించడంతో అక్కడ వాగ్వాదానికి దిగాము మేము. వాగ్వాదంలో దిగాక వాళ్ళు ఇంకా లోకల్ వాళ్ళంతా ఒకటయ్యి మా బండ్లు కడప బండ్లన్నీ ఒక పదహైదు బండ్ల స్టేషన్ ఒంటిమిట్ట పోలీస్ స్టేషన్ దగ్గర పెట్టి మమ్మల్ని ఈ మాదిరిగా హింస హింస పెడతాండ్రు. మాకు ఏదో ఒకటి దానికి ఏదో మాకు పరిష్కారం చేస్తే మాకు కూడా బాగుంటుంది. ఒక ఎంఆర్ఓ కానీ కానీ ఒక ఎస్ఐ గారు కానివ్వండి, సిఓ సిఏ సార్ గారు కానివ్వండి, మాకు దీనికి ఏదో ఒక చర్య తీసుకుంటే మాకు కూడా బాగుంటుంది. ఒక క్వారీ ఇచ్చే తరపున ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారు, క్వారీ ఉంది కాబట్టి. కానీ అక్కడ వరకే మేము తోలుకోవాలా, పక్కన వాళ్ళు వచ్చాలా, మాకు ఎక్స్ట్రా డబ్బులు కావాలా, మాకు లంచాలు కావాలా అంటే దానికి మేమేం చేయలేము.
కడప బండ్లకి కారు ఎక్కడొచ్చు.
దయచేసి మాకు ఇదేదో ఒకటి సహకరించగలరని మేము కోరుతున్నాము.